హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. మేము వచ్చేసాం కర్ణాటకకి, మా చెల్లెళ్ళ ఇంటికి అన్నమాట. నిన్నైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో దీపావళి, ఈరోజు మా చెల్లెళ్ళ ఊర్లో దీపావళి. ఇక్కడ ఎట్లంటే ఆకుతోట, తమలపాకుల తోట ఉంటుంది కదా, అక్కడైతే కజ్జాయలు కాల్చి నోములు అయితే నోస్తారు. గంపలో మా మర్ది కావాల్సినవన్నీ పూజా సామాగ్రి అంతా తీసుకుంటారు. ఇంటికి యజమాని తీసుకోపోవాలంటే అక్కడికి, అదన్నమాట. మా పాప అయితే ఇంకా మిగతావి తీసుకుంది. మేమంతా బయలుదేరాము. కర్ణాటకలో ఎట్లా చేస్తారో దీపావళి చూసేస్తాము. తనైతే మా తమ్ముడి భార్య. అందరూ హాయ్ చెప్పండి రా.
హాయ్.
హాయ్ హాయ్ హాయ్. అదన్నమాట. వచ్చేయండి మాతో పాటు మీరు కూడా. కర్ణాటకలో రాగుల పంట అయితే ఎక్కువ పండిస్తారు అనే విషయం మనకందరికి కూడా తెలుసు. చూడండి పంట ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. తిక్కలోడా, పంట దగ్గరకు వచ్చింది. ఇంకొన్ని రోజు కొద్ది రోజుల్లో కోసేస్తారు రాగి చేను. ఇట్లా చేను దగ్గరికి పోతా ఉండం, తోట దగ్గరికి పోయే దారిలో పనస చెట్టు అబ్బా ఎంత బాగున్నాయో కాయలు చూసారా. నన్న పెరుకురా పైకి పోయి బాగా తేరిండే తేరిండే కొయ్యండి. రెండు ఇంకా నాన్న ఆ పక్క చూడండి, ఉడతాయేమో కొరికేసింది. ఆడొకటి ఉంది చూడు నాన్న, మన చెల్లి బిడ్డల కోస్తా ఉండారు. నాన్న పైన చూడరా. ఏ ఇది మాగిపోయిందంట్రా, ఇది మాగింది, మళ్ళీ ఆడ తిందా
అవి పకాలు అమ్ముకో.
పక్క అమ్ముకో. మేము తమలపాకుల తోట దగ్గరికి అయితే వచ్చేస్తుంది. చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళకూడదు, పవిత్రంగా దేవాలయం లాగా చూస్తారు. మేము కూడా అంతే. చెప్పులు బయట తీసేసి రండి, చెప్పులు బయట తీ. ఫైనల్గా తోటలోకి అయితే వచ్చేస్తుంది. ఇందప్ప హ్యాపీ దీపావళి.
నీళ్ళు ఇస్తే బాగున్నా.
ఎక్కడ ఏ లాస్ట్లో
ఆ లాస్ట్లో మా ఆ ముడుకులో ఏ పటాలు మీకు మీకు ఇచ్చేస్తాను రాను రా.
ఇటు తిరగండి అమ్మా. ఇదన్నమాట తోట, చాలా పొడవుగా ఉంది. పదండి, మా మరిది వాళ్ళు ఏడ ఉండారు, వెళ్ళిపోదాం. వస్తాండ వస్తాండను. ఎట్లా ఏడ ఉండారమ్మా? ఇట్లా ఏం పొంగిలు పెడతాన్నారా? మీరైతే చూసుకోవచ్చు. ఈడైతే దేవుని పెట్టేకి ఇట్లా కట్టిండారు, గంపలు అన్నీ తెచ్చిండారు, పసుపు కుంకాలు పెట్టి. అమ్మయ్యా, ఈడేం చేస్తారు ఇప్పుడు?
ఉమ్.
కాల్చి
కజ్జాయలు కూడా ఈడ కాల్చేదా? ఇక్కడైతే చూడండి వెలిగించేసి కర్పూరం పెట్టి అయితే వెలిగించిండారు. ఇంకా పొంగలైతే చేసేసి తర్వాత కజ్జాయలు అయితే కాలుస్తారు. మా చెల్లి అయితే పొంగిలి పెట్టడానికి అంటే తీపన్నం ఇక్కడ చేస్తారు, తర్వాత కజ్జాయలు అయితే కాలుస్తారు. మంచిగా పూజ అయితే చేసి బియ్యం అయితే కడిగి పెట్టేసింది. ఏం చేస్తారు అనేసి అయితే మేము చూస్తాము. మేము ఫస్ట్ టైం ఇట్లా ఆకుదోటలో నోమేది కన్నా చూస్తూ ఉండేది. మీరు చూస్తున్నారా అశ్విని, రేణుక?
మేము చూడలేదు.
నువ్వు చూస్తున్నావా? ఏ బ్యాడ్ చూస్తు నువ్వు?
ఫస్ట్ మాకు ఈడే కదా, వీళ్ళే కదా నోము ఎత్తించింది.
అశ్విని వాళ్ళకి ఫస్ట్ నోములు ఎత్తిచ్చినారు కాబట్టి తెలుసు. నేనైతే ఫస్ట్ టైం చూస్తూ ఉండేది. మా మరిది ఆడైతే అన్నీ చేస్తూ ఉండడు, గుడి కట్టి అన్ని పిల్లలు ఆ పక్క పటాసులు పేలుస్తూ ఉండరు.
తోటలో కాదు, తోట ఆడ ఉన్నాం, ఆ తోటలో.
మా మరిది అయితే తమలపాకులకు వస్తా ఉన్నాడు. ఏంటి కప్ప పూజ కోసం అయితే వస్తాడు అనమాట.
పూజ.
ఈడ మా పిల్ల మా పాప అయితే ప్రిపేర్ చేస్తుంది కదా, ఇవైతే అమ్మవారికి పెట్టి ఏదో చూపి చెప్పదాన్ని. ఏం వేసుకుండవు గోట్లో
ఎవరు
దాంతో వస్తుంది. ఆడైతే పూజకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు కదా. ఈడ మా పిల్లకాయలు చూడండి ఏం చేస్తున్నారా. ఆడ కాదురా, ఆడ కాదు విక్కీ, కొంతసేపు ఉండు. ఏం చేస్తాండవప్ప చిన్న ఇట్లా తిరుగు.
పటాసులు పటాసులు కాల్చి
ఏదో ఏదో పాప వాళ్ళు అందరు రండి ఇట్లా.
పాప డ్రెస్ కాల్ చేయను.
ఎవరు ఏడ ఎక్కువ కాలిందా? జాగ్రత్తగా కాల్చల్లా పటాసులు కాల్చేటప్పుడు.
అయిపోయింది డ్రెస్ వేసుకో.
ఏ నా మీద పెట్టద్దండ్రా, రండి ఇట్లా.
హ్యాపీ దీపావళి,
హ్యాపీ కర్ణాటక ఉండే వాళ్ళకి అందరికీ, మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి,
హ్యాపీ దీపావళి.
అంతే అందరికీ కర్ణాటక స్పెషల్ ఆకుతోటలో దీపావళి, తమలపాకు తోటలో దీపావళి. నంద అప్పుడే వీడియోలో లేదు కదా, ఆలస్యంగా వచ్చినాడు స్నానం చేసుకొని మంచిగా.
పళ్ళుతో కూడా తినేసి తిని
అదే అవమానంరా,
తర్వాత ఎట్లా వచ్చేది అని స్నానం చేస్తాను.
స్నానం చేసుకొని వచ్చినాడు. ఇట్లా ప్రబుద్ధులు ఎవరన్నా ఉంటారా? అయిపోయినా
ఏమ్రా
పొంగల్ పెట్టింది అయిందా?
చూడు ఏమో కొట్టుకుంటా ఉన్నారు.
మా మరిది. ఇప్పుడైతే పొంగల్ అయిపోయింది, కజ్జాయిలు అయితే కాలుస్తా ఉంది మా చెల్లి. నాన్న పక్కకు పో, ఆడైతే చూసుకోవచ్చు. నూనె అయితే పోసి పెట్టినాము. మా మరిది అయితే ఇంకా స్వామి దగ్గర దీపం కూడా వెలిగించేసినాడు. మట్టి కుండ రెడీగా ఉంది. మట్టి కుండలో అనుకుంటా, మట్టి కుండలోనా పాప నోమేదే? మట్టి కుండలో ఇప్పుడు కాల్చిన కజ్జాయిలు మట్టి కుండలో తీసేసుకొని నోముతారు.
మటన్ వచ్చి ఇట్లా ప్లేస్లో కూర్చొని
ఆకు తోటలో వచ్చుకుంది.
ఆకు తోటలో కాదు, సైడ్లో.
బాగుంది ప్లేస్.
బాగా గుమగుమలు ఉన్నాయి ఆడ.
లేదు ఉండు ఉండు. ఇప్పుడైతే మా చెల్లి కజ్జాయిలు కాలుస్తూ ఉంది. ఇంట్లో రాత్రి కాల్చేసిండారు, ఇక్కడ నోముకునేదానికి మాత్రం కాలుస్తారు. కాల్చి మళ్ళీ అన్నంలో కల్పిస్తారంట. ప్రసాదం మీకు కూడా చూపిస్తాం ఎట్లా ఏమి. మీరైతే చూసుకోవచ్చు, ఇట్లా తమలపాకు తోటలో అందంగా గుడి అయితే కట్టిండారు.
పెళ్ళి చేస్తుంటే మంచి సుఖంగా ఉండదు, ఫోన్ చేస్తాను అట్లా.
అరిటాకులేసి దాంట్లో చిన్నగా రాతి బొమ్మ పెట్టి నోముదారం కట్టి పక్కన దీపం అయితే పెట్టేసిండారు. ఇక్కడ పండ్లు, పసుపు, కుంకుమ, దాంతోపాటు నోముదారాలు ఇవైతే ఉండండి. ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు దాన్ని అందంగా ముస్తాబు చేసిండారు. ఇది తెచ్చిన గంప, ఇదైతే నైవేద్యంగా పెట్టడానికి. మా చెల్లైతే అక్కడ చూడండి కజ్జాయిలు కాలుస్తూ ఉంది. మా చెల్లెళ్ళ తాట దగ్గర పొరిక్కాయలు ఉన్నాయి అనేసి వచ్చినారు మా పిల్లలు. చూడండి కోతులు మాదిరి దొరికినా
పీకరాని తిందాం రెండు.
పెరకరండి.
రోహిత్
టేస్ట్ ఉన్నదా? బాగుందా? మనం పదామనుందా?
రోహిత్
ఏటికి
చెప్పులు
ఏ రోహిత్ ఏడా?
పోయిస్తామా?
చెప్పులు వేసుకో బాగుంది అట్లా.
రోహిత్ ఏడా?
చెప్పులు వేసుకో ఫస్ట్, రా వేసుకోరా.
ఇప్పుడైతే మా మరిది తలకు పెట్టి కజ్జాయిలు పెట్టి పూజ అయితే చేస్తా అన్నాడు. తమలపాకుల తీగలు అయితే అడ్డముండాయి. ఉండండి దగ్గరగా చూపిస్తా. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా అయితే స్వామివారిని మొక్కుతా ఉన్నారు, సాంబ్రాణి వేస్తూ ఉన్నారు. వేసిండే వాళ్ళు, వేయనోళ్ళు, వేసిండే వాళ్ళు పక్కకు ఉండారు, వేస్తూ ఉండేవాళ్ళు వేస్తూ ఉండారు. ఓనర్లు అయితే మొక్కేసి ఇద్దరు ఫస్టే. ఫైనల్గా పండగ అయితే కంప్లీట్ అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ప్రసాదం ఇవ్వలేదు. మా మరిది ఏమిస్తాడో చూడల్లా. కర్పూరం అంటించల్లా. కర్పూరం అంటిస్తే కంప్లీట్ అయిపోయినట్టు. దేవుడు ఇట్లున్నాడు అన్నమాట ఫైనల్గా. ఉన్నదన్నమాట ఈరోజు. అంటే వాయినాలు పుచ్చుకోవడానికి మేము ముగ్గురు మా చెల్లెళ్ళ ఇంటికి.
ఆడి ముందే పెట్టిన తీగ దీనికి ముందు పెట్టిండేది.
లేదు, ఇంత బాగాలేదు అది,
చేయి మార్లు ఇట్లా వచ్చింది అంటే వచ్చిందా అంతా పెట్టిన వాళ్ళు చేతులకి.
రాలేదు. ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. దారాలు అయితే కట్టుకు కట్టుకునేసాము. మా మరిది అందరికీ ప్రసాదం అయితే పెడతా ఉన్నాడు.
లేని నాన్న ప్రసాదం తీసుకుందామా?
నువ్వు తినేదంటే
లేదు వస్తారు పదమ్మా. నాకు కొంచెం ఇప్ప చాలా కొంచెమే. ఇది ఇక్కడ చేసిన పొంగలన్నము, కజ్జాయి, దాంతోపాటు పాలు.
బాగుంది బాగుంది.
బాగుంది
నేనందా
తీసుకుంటున్నామా?
బబ్లు.
మీరు అందరూ తీసుకోండారా?
ఏ నువ్వు
ఫైనల్గా మా ఆకుదోటలో దీపావళి అయితే అయిపోయిందండి. మళ్ళీ గంపకైతే సర్దేసినాడు మా మరిది. చాలా బాగా అయితే జరిగింది. ఎట్లా జరిగింది దీపావళి?
సూపర్.
సూపర్గా జరిగిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.